Tirupati ఎస్వీ సంగీత నృత్య కళాశాలలో లైవ్ పెయింటింగ్ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. Tirupati ఆర్ట్ సొసైటీ ఆధ్వర్యంలో స్థానిక ఎస్వీ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ కాలేజీలో నేషనల్ ఆర్ట్ క్యాంప్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ అనే అంశంపై పెయింటింగ్ నిర్వహించారు. యాభై మంది చిత్రకారులు ప్రదర్శించిన ఈ చిత్రాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆదివారం జరిగిన ముగింపు కార్యక్రమానికి ప్రముఖ వైద్యులు డాక్టర్ సుకుమార్ విచ్చేసి ప్రసంగించారు.
యాభై మంది గొప్ప ఆర్టిస్టులు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళలో ఉండే మెళుకువలు, చిత్రకళలో ఉండే మెళుకువలు, వాటిని ఎలా చిత్రీకరించాలి అనేది చాలామందికి తెలియజేయడం ద్వారా, వర్క్షాప్ ద్వారా తెలియజేయడం ద్వారా, అంతేకాకుండా పిల్లలకి ఇక్కడ చిత్రకళలో ఉండే మెలకువలు తెలియజేశారు. నేను ముఖ్యంగా ఈ చిత్రకళ ద్వారా తెలియజేసింది అనుకుందంటే, ఇది కళ కళ కోసం కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా కూడా ఈరోజు ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ అంటే మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేసే చిత్రాలను చిత్రీకరించారు.
కాంపిటీషన్ పెట్టాము. ఆ కాంపిటీషన్లో జూనియర్, సీనియర్ అని కేటగిరీ చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ కేటగిరీ కన్సలేషన్ బహుమతి రెండు ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా పిల్ల పిల్లల్ని ఈ Tirupati లో ఇంకా ఎంకరేజ్ చేయాలని, వాళ్ళు భావి భావి ఆ చిత్రకారులుగా కావాలనే ఉద్దేశంతో మేము ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. వాళ్ళకి అవగాహన సదస్సులు, ఎట్ట ఆర్ట్ చేయాలి, ఎట్ట మెలకువలు చేయాలి, ఏ విధంగా పెయింటింగ్ చేయాలి అని మేము అటువంటి వాటిని కూడా మేము చెప్పి వాళ్ళని తీర్చిదిద్దుతామని ఆశిస్తున్నాము.